హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ పచ్చడి. ఈ క్యారెట్ పచ్చడి చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. నోరు ఊరించే కమ్మనైన ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యారెట్ పచ్చడి ఒక్కసారి చేసుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఈ క్యారెట్ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక 4 క్యారెట్లను అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకుని వీటిల్లో వేసుకునే ఈ పదార్థాలన్నీ కూడా ఈ విధంగా పేర్చుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మన క్యారెట్కున్న తొక్కనంతా కూడా ఒక పీలర్ తీసుకుని ఆ పీలర్తో అయితే తీసేసుకుందామండి. ఇలా తీసేసుకుని మనకి ఏ సైజు ముక్కలు అయితే కావాలో ఆ సైజు ముక్కలను అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. చూసారు కదా, నేను ఇలా ఈ చిన్న సైజుగా ముక్కలను అయితే కట్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్నానండి. ఇలా వేసుకొని వీటిని లైట్గా గోల్డెన్ కలర్లో వేయించుకుందామండి. ఇలా వేయించేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నానండి. ఇలా ధనియాలు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో అర టీ స్పూను జీలకర్ర, అలాగే 5-6 ఎల్లుల్లి రబ్బలు, ఒక 8 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇలా పచ్చిమిర్చి బదులు మీరు ఎండుమిర్చి అన్నా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మన స్పైసీనెస్కి తగ్గట్టుగా మనం అయితే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకోవచ్చండి. ఇందులో మనం ముందుగానే తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని ఇందులో ఒక గుప్పుడు కొత్తిమీరని అయితే వేసుకుందామండి. ఇలా కొత్తిమీరను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా మనకి బాగా వేగిపోవాలండి, ఎక్కడ పచ్చి లేకుండా వేగిపోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకున్నానండి. అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని దీన్ని కూడా బాగా వేయించేసుకుంటున్నానండి. మనకి ఈ ముక్కలు ఈ పప్పులు అన్నీ ఎంత బాగా వేగితే మనకి పచ్చడి అన్నది అంత టేస్టీగా ఉంటుందండి. ఎక్కడ పచ్చి లేకుండా వేయించుకోవాలి. ఇలా అయితే వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలను అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. టమాటా ముక్కలు తొందరగానే మగ్గిపోతాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను.
ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని బాగా మగ్గించేసుకోవాలండి. టమాటాలోంచి కూడా వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మూత పెట్టడం వల్ల టమాటా ముక్కలు అయితే తొందరగా మగ్గుతాయండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. మయం మయంగా ఒక్కొక్కసారి కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ వేయించుకోండి. ఇలా మొత్తం అంతా కూడా వేగిపోయినాయి కదండి. ఈ విధంగా వేయించేసుకున్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా వేసేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మిక్సీ పట్టించుకుందామండి. మరీ వద్దే మెత్తగా పట్టించుకోకూడదండి ఈ పచ్చడిని. కొంచెం పలుకు పలుకుల్లా ఉండేలా పట్టించుకోవాలి. అలాగని ఎక్కువ పలుకులు ఉండేలా కాకుండా సమానంగా ఉండేలా పట్టించుకోవాలండి. చూసారు కదండి, వద్దే మెత్తగా కాకుండా వద్దే పలుకుల్లా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టించుకోవాలండి. ఇలా పట్టించేసుకున్న వాటిని అయితే పక్కన పెట్టేసుకుని మళ్ళీ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఇందులో ఒక అర టీ స్పూన్ శనగపప్పు, ఒక అర టీ స్పూన్ మినపప్పు, అలాగే 4-5 ఎల్లుల్లి రబ్బలు దంచుకుని వేసుకున్నానండి. వేసుకుని ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుంటున్నానండి. ఇందులో ఒక 3 ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకుని వేసుకుంటున్నానండి. ఒక 2 రబ్బల కరివేపాకును కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకుని ఈ తాలింపు అంతా బాగా వేయించేసుకుందామండి. ఈ తాలింపు ఎంత వేగితే మనకు పచ్చడి అంత బాగుంటుందండి. ఈ తాలింపు వల్ల మంచి సువాసన వస్తుందండి ఈ పచ్చడికి. అలాగే మనం మిక్సీ పట్టించుకున్న ఈ పచ్చడిని అయితే ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇందులో బాగా కలిసిపోయి ఆయిల్ అంతా పైకి చేరేదాకా ఒక 2 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుందామండి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. మనకి టిఫిన్స్లోకి కావాలి అనుకుంటే ఇందులో కొద్దిగా పక్కకు తీసుకుని వాటర్ వేసుకుని పలచగా చేసుకుని మనం ఏ టిఫిన్స్లో కన్నా వాడుకోవచ్చండి. మనం రైస్లోకి అయితే ఇలా ముద్దగా ఉండాలండి. ఈ విధంగా ముద్దగా ఉంటే సరిపోతుంది. అంతేనండి. క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని ఈ పచ్చడిని అయితే ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనం ఇలా నూనెలో కూడా తాలింపు అయ్యి పెట్టిన తర్వాత నూనెలో కూడా బాగా వేయించుకున్నాం కదండి పచ్చడిని. మనకు 5-6 రోజుల దాకా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి కూడా వాడుకోవచ్చు. ఈ పచ్చడిని చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి.
అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం. ఎంతో టేస్టీ అండ్ సింప్లీగా చేసుకునే క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితేని. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.